ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. ఈరోజు మనం ఒక అద్భుతమైన విషయాన్ని తెలుసుకుందాం. చాలామంది మిత్రులు మెయిల్స్లోను కామెంట్స్లో ఒక క్వశ్చన్ అడిగారు. శ్రీనివాస్ గారు, మేము మోసపోతున్నామండి, అలాగే మా అంతర్గత శత్రువుల వల్ల మేము మోసపోతున్నాం, మమ్మల్ని నమ్మించి మోసం చేస్తున్నారు, అలా జరగకుండా ఉండడానికి ఏదైనా ఒక తేలికైన ఉపాయం చెప్పండి అని చాలామంది మిత్రులు అడగడం జరిగింది. వారందరి కోసం ఈ రోజున ఒక తేలికైన అద్భుతమైన ఉపాయాన్ని చెప్తాను. ఎలా చేసుకోవాలి, ఏ విధంగా చేసుకోవాలో మీకు తెలియజేస్తాను. అలాగే ఈ ఉపాయాన్ని నియమ నిబంధనలు ఏవైనా ఉన్నాయా, ఏం చెయ్యాలి, ఏం చేయకూడదో కూడా మీకు పాయింట్ టు పాయింట్ తెలియజేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడడానికి ప్రయత్నం చేయండి. అలాగే ఈ ఉపాయాన్ని మనస్ఫూర్తిగా మీరు నమ్మి చేసుకోండి. ఈ ఉపాయం చేయటం వల్ల కలిగే లాభం చెప్తాను. మీ అంతర్గతంగా అంటే మిమ్మల్ని నమ్మించి మోసం చేసే మిత్రులు కానీ, అలాగే కుటుంబ సభ్యులు కానీ, స్నేహితులు కానీ, వ్యాపారస్తులు కానీ, లేదంటే మిమ్మల్ని అనవసరంగా ప్రాపగండా చేస్తూ మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ, అంటే మీకు తెలియకుండానే మీతో మంచిగా ఉండి నటిస్తూ, మీతో మంచిగా మాట్లాడుతూ మిమ్మల్ని ఇబ్బంది అంటే మీకు సహాయం చేస్తున్నట్టు నటిస్తూ ఇబ్బంది పెట్టేవారు ఎవరైనా సరే వారంతటికి వారు డిమాలిష్ అంటే మిమ్మల్ని ఎంతగా ఇబ్బంది పెడదామని చూస్తారో అంతగా వారే ఇబ్బంది పడతారు ఈ ఉపాయం చేయటం వల్ల. అలాగే ఈ ఉపాయం చేయడం వల్ల మీ మనస్సు మీ ఆధీనంలో ఉంటుంది. మీకు మంచి చెడు రెండు విషయాలు అర్థమవుతాయి. ఇది చాలా తేలికైన ఉపాయం. ఈ ఉపాయానికి కావాల్సింది రావి ఆకు, అలాగే ఒక జాజికాయ, అలాగే ఒక పసుపు కొమ్ము. ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలో మీకు నేను తెలియజేస్తాను. చాలామంది మిత్రులు మెయిల్స్లోను అలాగే కామెంట్స్లో అనేక రకాలైన సమస్యల గురించి అడుగుతూ ఉన్నారు. మిత్రులారా, నేను దగ్గర దగ్గరగా 450 వీడియోలు చేయడం జరిగింది. అనేక రకాలైన సమస్యల మీద, ఒక్కొక్క సమస్య మీద 10 రకాల రెమెడీస్ ఉంటాయి. మీరు ఎవరైనా సరే నా వీడియోస్లోకి వెళ్ళండి. వీడియోస్లోకి వెళ్ళి మీరు ఆచరించగలిగేదాన్ని ప్రయత్నం చేయండి. నేను ఇది చేయగలను అనుకునే దాన్ని మాత్రం ప్రయత్నం చేయండి, ఖచ్చితంగా పని అవుతుంది. అలా కాకుండా కొంతమంది మిత్రులు అడుగుతూ ఉంటారు, చేసినా అవడం లేదండి. కొంతమంది అడుగుతూ ఉంటారు, మీరు చేశారా, మీకు అయ్యిందా? ఒకటి గుర్తుంచుకోండి, తంత్ర ప్రకరణలో ఏముంటుందంటే కొన్ని విషయాలు 10 మందికి చెప్పకూడదు. చెప్పటం వల్ల మీ మనసులో ఉండే శక్తి తగ్గిపోతుంది. కొన్ని విషయాలు చెప్పవచ్చు, కొన్ని వీడియోల్లో ఓకే నేను చేశాను పని అని చెప్పవచ్చు, కొన్ని మాత్రం చెప్పకూడదు, అవి వీడియోలో చెప్తుంటాం. నియమ నిబంధనలు ఏ వీడియోలో అయినా సరే ఆహార నియమావళి కానీ ఏదైనా నియమాలు ఉంటే వీడియోలోనే చెప్తాను. వీడియోలో ఎలాంటి నియమాలు చెప్పకపోతే మీరు ఎలాంటి నియమాలు పాటించాల్సిన అవసరం లేదు. వీడియోలో చెప్పినట్టుగా పదార్థం, ఆ పదార్థం ఆ టైంలో మాత్రమే చేయాలి. అలా కాకుండా అరగంట ముందు అయ్యిందండి, అరగంట తర్వాత అయ్యిందండి అంటే ఎలాంటి ఫలితాలు రావు ఆ సందర్భం. ఎందుకంటే ఇది పదార్థము, అలాగే ఆ టైం చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఈ ఉపాయం కూడా మీరు ఏ టైంలో చేయాలి, ఎలా చేయాలో చెప్తాను. మీరు ఒక సోమవారం నాడు ఒక రావి ఆకును తెచ్చుకోండి. మీది దేవాలయంలో ఉన్న, రోడ్డు పక్కన ఉన్న, ఎక్కడున్నా పర్వాలేదు. మీ ఇంట్లోనే చేసుకోవాల్సిన ఉపాయం ఇది. అలాగే ఒక జాజికాయ, అలాగే ఒక పసుపు కొమ్ము మీకు షాపులో దొరికేస్తాయి, పెద్ద ఖర్చు కూడా కాదు. మీరు 100 గ్రాముల పసుపు కొమ్ములు తెచ్చుకుంటే దాంట్లో చిన్న కొమ్ములైనా పెట్టుకోవచ్చు. ఈ ఆకును శుభ్రంగా కడగండి. ఇది సోమవారం నాడు మాత్రమే తెచ్చుకోవాలి. ఇది సోమవారం నాడు మీరు ఉదయం 6 దగ్గర నుంచి సాయంత్రం 6 గంటల లోపు ఎప్పుడైనా చేసుకోవచ్చు. ఇది మీ ఇంట్లో చేసుకునే ఉపాయం. ముందు రోజు మాత్రం తెచ్చుకోవద్దు. సోమవారం నాడు మాత్రమే రావి చెట్టు దగ్గర వెళ్ళి, చిన్న చెట్టుని పర్వాలేదు, వెళ్ళి నమస్కారం చేసుకొని నా అంతర్గత శత్రువుల నిర్మూలనకి నేను ఈ ఉపాయం చేస్తున్నాను, లేదా నాకు ఎవరైతే నన్ను నాతో పాటు ఉండి నాకు తెలియకుండానే నన్ను మోసం చేస్తున్నారో వారి కోసం, వారి నివారణ కోసం ఈ ఉపాయం చేస్తున్నాను అని అనుకొని ఈ ఆకుని తెచ్చుకోవాలి. చెట్టుకు నమస్కారం చేసుకొని ఒక ఆకు తెచ్చుకుని చాలు. తెచ్చుకున్న తర్వాత ఇది ముందు దేవుడి పటం ఉందనుకోండి, మీరు ఎక్కడైతే పూజ చేస్తున్నారో అక్కడ ఇలా దేవుడి పటం ఉంటే ఈ కొన అటు ముందుకు ఉండాలి, ఈయన వెనక్కు ఉండాలి. ఈయన లేకపోయినా పర్వాలేదు, ఇబ్బంది ఏం లేదు. పెట్టుకొని మీ కులదైవానికి లేదా మీ ఇష్టదైవానికి ఆవు నెత్తితో దీపారాధన చేసి సోమవారం నాడు ఈ ఉపాయం మిగతా రోజుల్లో చేసే దీపారాధనతో పాటు కూడా చేసుకోవచ్చు. ఎన్ని ఒత్తులు వేయాలి? 2 ఒత్తులు వేసి మీరు కొబ్బరి నూనె కానీ, ఆవు నెయ్యి కానీ, నువ్వుల నూనె కానీ, లేదా మీకు అధమంలో అధమం ఆమదమైనా పర్వాలేదు, మంచు నూనె మాత్రం పోయమాకండి. మంచు నూనె వదిలేసి, అంటే సన్రాబాయిలు కానీ పల్లి నూనె వదిలేసి మీరు ఏ అందుబాటులో నూనె ఉన్నా పోసి వెలిగించండి, దీపం వెలిగించండి, 2 ఒత్తులు వేయండి. తర్వాత ఒక జాజికాయ ఇలా ఆకులు పెట్టండి, అలాగే ఒక పసుపు కొమ్ము ఇలా ఆకులు పెట్టండి. ఈ 2 ఇలా పెట్టి మీరు మనసులో మనం ఇంతకుముందు చెప్పుకున్నాం అంతర్గత శత్రువులని నిర్మూలించటం, అలాగే మన మనసుకు సంబంధించినంత వరకు అంటే మన మనసులో ద్వేషభావం అంటే కొంతమందిని మనం ద్వేషిస్తూ ఉంటాం, అలాగే కొంతమందిని ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాం, కొంతమంది మన ఇబ్బంది పెడుతూ ఉంటారు, మనకి తెలియకుండానే అవతల వాళ్ళని మనం కించపరుస్తూ ఉంటాం.
అలా కించపరిచే వాళ్ళందరూ కూడా అంటే వాళ్ళతో ఎలాంటి ఇబ్బంది రాకుండా ఉండాలని చెప్పుకొని ఇది సోమవారం నాడు చేయాలి. సోమవారం ఉదయం 6 నుంచి సాయంత్రం 6 మధ్య ప్రాంతంలో మధ్యాహ్నం టైంలో చేసుకోవచ్చు, ఏమి ఇబ్బంది లేదు. ఆడవారైన మగవారైనా చేసుకోవచ్చు. నెలసరి ఉంటే మాత్రం చేయవద్దు, ఎవరైనా చనిపోయి ఉంటే చేయవద్దు. దీనికి ఈ ఉపాయం చేస్తున్నప్పుడు ఎలాంటి ఆహార నిబంధనలు కానీ వేరే నిబంధనలు అంటూ ఏమీ లేవు. ఈ ఉపాయం చేస్తున్నప్పుడు ఇలా పెట్టుకొని, ఇలా ఆకుని ఇలా పెట్టుకొని దీపం వెలిగించి మీ కులదైవానికి కానీ మీ ఇష్టదైవానికి కానీ మీరు మనస్ఫూర్తిగా చెప్పండి. ఏమని? ఇలా నాకు తెలియకుండా నన్ను ఇబ్బంది పెడుతున్నారు, వారు ఇబ్బంది పెట్టకుండా ఉండాలి. అలాగే నాకు వృత్తిపరంగా కానీ, అంటే వ్యాపారంలో కానీ, ఉద్యోగపరంగా కానీ, కుటుంబ పరంగా కానీ, అంటే కుటుంబంలో కూడా అంతర్గత శత్రువులు ఉంటారు, వీరితో ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉండాలి అని మనస్ఫూర్తిగా చెప్పుకొని మీరు నమస్కారం చేసుకొని ఈ ఆకుని ఇలాగే పెట్టి మీరు ప్రతి సోమవారం చేయాలి ఇది ఉపాయాన్ని. ఇలా 11 సోమవారాలు చేయాలి. 11 సోమవారాలు చేయాలి. ఇలా చేస్తే దీపారాధన చేయటం తర్వాత మీకు మీ ఓపిక, నైవేద్యం బాండవులు మీ ఓపిక, అరటిపండు పెట్టవచ్చు, బెల్లం పెట్టవచ్చు, చిప్స్ పెట్టవచ్చు, పంచదార మన పటికి బెల్లం చిప్స్ పెట్టవచ్చు, పాలు పెట్టవచ్చు. మాకు అది కూడా ఓపిక లేదనుకుంటే గ్లాసు నీళ్ళైనా పెట్టండి. మీరు ఆ రోజు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, మీరు అమ్మవారిని మీ ఇష్టదైవాన్ని తలుచుకున్న తర్వాత ఈ ఆకుని దీపవారాధన చేసిన తర్వాత ఈ ఆకుని ఇలా మీ కుడి చేతిలో పట్టుకొని, కనిపిస్తుంది కదా, ఇలా మీ వేలు ఉన్నాయి కదా, వేలు కొనల వైపు ఇలా పెట్టుకొని ఎదురుగా పెట్టి మీరు మనస్ఫూర్తిగా తలుచుకోండి. ఏమనంటే, నా శత్రువులు, నా అంతర్గత శత్రువులు నా మనసుకు సంబంధించినంత వరకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉండాలి అని మనస్ఫూర్తిగా అనుకొని ఈ ఆకుని మీరు దీపం అలా దీపం వెలుగుతూనే ఉంటుంది, ఇలా పట్టుకోండి. ఇలా ఆకు కొనని ఇలా మూసి పట్టుకోండి. పట్టుకొని మీరు మనస్ఫూర్తిగా, మీకు శత్రువు తెలుసు అనుకోండి, శత్రువు తలుచుకోండి. మీకు శత్రువు తెలియదు, నన్ను ఇబ్బంది పెట్టేవారు నన్ను ఇబ్బంది పెట్టకుండా ఉండే విధంగా చూడు తల్లి తండ్రి అనుకుని మీరు ఇలా ఒక 5 నిమిషాల సేపు పట్టుకోండి. పట్టుకొని మీరు తర్వాత ఈ ఆకుని ఇలాగే తీసి కింద పెట్టి ఈ ఆకు మీద ఈ పసుపు కొమ్ము, ఈ జాజికాయ మీద కొంచెం ఒక చుక్క నీరు ఇలా జల్లండి. చుక్క నీరు జల్లి దీన్ని యాస్టీజ్గా పూజ అయిపోయిన తర్వాత ఇలా చూడండి, దీన్ని ఇలా ఒక కాగితంలో రౌండ్గా చుట్టేసి మీరు దీన్ని ఏం చేస్తారంటే, మీ దగ్గరలో ఎక్కడైనా సరే మట్టి ఉంటే ఆ మట్టిలో పాతి పెట్టేయండి. ఇలా ఇలా ప్రతి సోమవారం నాడు మీరు పూజ అయిపోయిన తర్వాత, అంటే దీపం వెలుగుతూనే ఉండాలి, మీరు ఈ కార్యక్రమాన్ని చేసుకోవాలి. మీ ఇంట్లో ఎక్కడైనా కుండీ ఉన్నా కుండీ లోపల మట్టి ఉన్నా పెట్టుకోవచ్చు. ఇది ఎక్కడైనా సరే పాతి పెట్టవచ్చు. అలా 11 సోమవారాలు పాతి పెట్టండి. ఆడవారికి మధ్యలో ఎక్కడైనా నెలసరి వచ్చిందనుకోండి, ఆపేయండి, మళ్ళీ తర్వాత వారం చేసుకోండి. ఇలా 11 వారాలు చేస్తే మీకు మీ శత్రువు ఎంత గొప్పవాడైనా, అంతర్గత శత్రువు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేసేవాడు ఎవడైనా సరే నిర్వీర్యమైపోతాడు. అంటే మీకు తెలియని శత్రువుతో మీరు పోరాడుతున్నారు కదా, ఆ తెలియని శత్రువులు అనేవాళ్ళు చాలా వరకు తగ్గుతారు. మీ ఆఫీసుల్లో కానీ, అలాగే మీ వ్యాపారంలో కాంపిటేటర్స్లో కానీ మీ మీద ప్రాపగండా చేసేవాళ్ళు ఎవరైనా సరే ఆటోమేటిక్గా సైడ్ అయిపోతారు. మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూస్తున్నారు, మిమ్మల్ని ఏదో రకంగా కించపరచాలని చూస్తున్నారు, వాళ్ళు కూడా సైడ్ అయిపోతారు. మీ కుటుంబ సభ్యుల మధ్య మీ మధ్య గొడవలు పెట్టి లాభం పొందాలని చూసేవారు కొంతమంది ఉంటారు. ఎంప్లాయీస్ మధ్యలో కూడా జరుగుతూ ఉంటుంది. అలాంటి వారు కూడా సైడ్ అయిపోతారు. ఇది చేయటం బాగా గుర్తుంచుకోండి. ద్వేషభావంతో మాత్రం చేయమాకండి. ద్వేషభావంతో చేస్తే రిటర్న్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. మన ఎదుటి వారిని ఎవరైనా ఇబ్బంది పెట్టాలని మాత్రం చేయొద్దు. మీరు కోరుకోవాల్సింది కూడా చాలా జాగ్రత్తగా కోరుకోవాలి. ఖచ్చితంగా మీకు 100కు 100% ఫలితాలు వస్తాయి. ఇది 11 సోమవారాలు చేయాలి. మధ్యలో ఏదన్నా ఆటంకం వస్తే ఆపి కూడా చేసుకోవచ్చు. దీనికి ఎలాంటి ఆహార నియమావళి లేవు. దీపం వెలిగించటం, చేసుకోవడం. ఉదయం 6 నుంచి సాయంత్రం 6 వరకు సోమవారం. ఇది తీసిన తర్వాత దీపం వెలుగుతూ ఉండంగానే తీసి ఆకు మడత పెట్టి చక్కగా అలా మడత పెట్టుకొని తీసుకువెళ్ళి మట్లు ఎక్కడన్నా పాతి పెట్టడం. ఈ ఒక్కటి చేస్తే చాలు, అన్నీ మీకు అనుకూలంగా మారుతాయి. ఆ పరాదేవత మీతో పాటు ఉండి మిమ్మల్ని నడిపిస్తుంది. ఓకే మిత్రులారా, మరొక వీడియోతో మీకు నెక్స్ట్ మళ్ళీ ఒక చిన్న ఉపాయంతో వస్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకు షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.